నమస్తే, welcome to Vibhavali Nature. మట్టి గణపయ్యను నిమజ్జనం చేయడానికి కుండీ తీసుకొచ్చాను కదా, ఆ కుండీ అనేది ఈ నర్సరీ నుంచి తీసుకొచ్చాను నేను. అలాగే ఆ కుండీలో పెట్టుకోవడానికి ఒక మందార మొక్క తీసుకుందామని చెప్పేసి నర్సరీకి వచ్చిన. నన్ను బాగా అట్రాక్ట్ చేసింది ఒక మొక్క, ఇంకొకటి కుండీలు, స్టాండ్స్ చాలా బాగున్నాయి. ఇందులో నేను చూపించిన మొక్క ఇదే, చెప్తా దాని గురించి. ముందైతే నేను స్టాండ్స్ చూపిస్తా. కొన్ని కొన్ని స్టాండ్స్ ఏమో లైట్ వెయిట్ ఉన్నాయి, ఇలా పైపులు లాగా ఉన్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి, ఇట్లా రాడ్స్ లాగా ఉన్నాయి, కొంచెం వెయిట్ ఉన్నాయి, కానీ చాలా బాగున్నాయి స్టాండ్స్ అయితే. మనం నార్మల్ గా పెట్టుకునే స్టాండ్స్ కూడా ఉన్నాయి, మన కుండీల కింద పెట్టుకుంటాం కదా అట్లాంటివి కూడా ఉన్నాయి. ఈ లైట్ వెయిట్ స్టాండ్ అయితే మామూలుగా ఇట్లా కార్నర్స్ కి ఇండోర్ ప్లాంట్స్ ప్రిఫర్ చేసి కార్నర్స్ కి పెట్టుకుంటారు కదా, చాలా అందంగా అనిపిస్తాయి. ఇదిగోండి, ఇవైతే మామూలు స్టాండ్స్, మనము ఫ్రూట్ ప్లాంట్స్ కింద పెట్టుకుంటాం కదా అట్లాంటిది. ఇవి రాడ్స్ తోటి ఉంది చూడండి, ఎంత చక్కగా ఉందో ఈ స్టాండ్ అయితే. ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి ఈ స్టాండ్స్. ప్లస్ తక్కువ ప్లేస్ లో ఎక్కువ మొక్కలు కూడా పెట్ట, అంటే ఒక్క స్టాండ్ లో మనకి నాలుగు ఐదు మొ కుండీలు పెట్టుకునేట్టు కూడా ఇచ్చినారు. ఈ బ్లాక్ టబ్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంది, నేను వెయిట్ ఉంటుంది అనుకున్నా, చాలా లైట్ వెయిట్ ఉంది. అందులో కూడా ఒక రెండు మూడు ప్లాంట్స్ అయితే పడతాయి, ఇండోర్ ప్లాంట్స్ మంచిగా పెట్టుకోవచ్చు. టెరెస్ గార్డెన్స్ చేసుకునే వాళ్ళు కొంచెం హైట్ లో కావాలి మొక్కలు అనుకునే వాళ్ళు అయితే కూడా ఈ బ్లాక్ స్టాండ్స్ ఉన్నాయి కదా, అవి ప్రిఫర్ చేయొచ్చు, బాగున్నాయి అవి కూడా. కాస్ట్ అయితే చెప్పినంత ఉండదంట, అన్నిటి మీద డిస్కౌంట్ ఇస్తారని చెప్తున్నారు. ఇది మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంది, దీంట్లో రెండు మొక్కలు పెట్టుకోవచ్చు. మన గార్డెన్ లో కూడా కొంచెం చాలా అంటే అందంగా కనిపించాలనుకునే వాళ్ళు ముందు ఎంట్రన్స్ లో ఇట్లాంటివి పెట్టుకుంటే కూడా బాగుంటది. ఇది వచ్చేసి నోని మొక్క అంటండి దీని పేరు. ఈ ఫ్రూట్స్ జ్యూస్ చాలా మంచిదంట. దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉందంట, ప్లస్ దీంట్లో ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉంటుందంట, కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటాయంట, యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయంట. ఈ జ్యూస్ తాగడం వల్ల ఇమ్యూనిటీ పవర్ చాలా పెరుగుతుందంట, మంచి ఇమ్యూనిటీ బూస్టర్ అంట ఈ ఫ్రూట్ జ్యూస్ తాగడము. ఇవి ఈ కాయలు ఉన్నాయి కదా, ఈ సైజులోనే ఉంటాయంట, ఇంకా పెరగవట, కాకపోతే కొంచెం ఎల్లో ఇష్ వస్తాయంట. ఈ జ్యూస్ తాగడం వల్ల బాడీలో ఉన్న ఫ్యాట్ కూడా తగ్గిపోతుందట. ఇది పెట్టుకోవాలంటే మాత్రం దీనికి పెద్ద సైజ్ కుండీయే ఉండాలి, ఎందుకంటే మనము ఇలాంటి మొక్కలు చిన్న కంటైనర్లో పెట్టుకుంటే మనకు ఫ్రూట్స్ రావు. అందుకనే పెద్ద కంటైనర్లు అన్ని రెడీ చేసుకున్న తర్వాత ఈ మొక్క తీసుకెళ్ళాలి. ఎప్పటికైనా ఈ మొక్క పెట్టుకోవాలి, కానీ కంటైనర్ మాత్రము పెద్ద తీసుకొని అన్ని సెట్ చేసుకున్న తర్వాత మొక్క తీసుకెళ్ళాలి. ఇమ్యూనిటీ కోసం అయితే ఇంతకన్నా బెస్ట్ జ్యూస్ ఇంకోటి లేదట. ఇది నోని మొక్క గురించి. ఇక కుండీల విషయానికి వస్తే ఇవి టూ లేయర్ కుండీలు, మంచి కలర్గా అట్రాక్టివ్గా ఉన్నాయి. మనం ఇండోర్ లాగా మనం టెర్రస్ మీద కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవైతే హ్యాంగింగ్ పాట్స్. హ్యాంగింగ్ పాట్స్ అయితే నాకు కొన్నే కనిపించినాయి, చాలా వెరైటీస్ అయితే ఏం లేకుండే. ఈ స్టాండ్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఈ ఒక్క స్టాండ్ మీదనే మనం ఆరు కుండీలు పెట్టుకోవచ్చు. మనం సైడ్కి చిన్న చిన్న పార్ట్స్లలో మనం రెడీ చేసుకొని హ్యాంగింగ్ ప్లాంట్స్ ఉంటాయి కదా, అవి మన క్రియేటివిటీని బట్టి ఎన్నైనా దానికి హ్యాంగ్ చేసుకోవచ్చు. కార్నర్కి, హాల్లో కార్నర్కి అది పెట్టుకుంటే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది, అంత బాగుంటుంది ఆ స్టాండ్.
ఇక ఈ పూల మొక్కలు అయితే చాలా వెరైటీస్ కనిపించినాయి. గులాబీలు కానీ లేకపోతే రకరకాల షో చెట్లు కానీ చాలా కలర్ఫుల్ కనిపించినాయి. ఇక్కడ సిమెంట్ కుండీలు కూడా ఉన్నాయి. ఇవి మన ప్లాస్టిక్ కుండీల కన్నా ఇవి చాలా మంచిగా వస్తాయి దీంట్లో మొక్కలు. కాకపోతే మనం టెర్రస్ మీద చేస్తాం కాబట్టి వెయిట్ ఎక్కువ, అందుకనే నేను ఎప్పుడు నేను తీసుకోలే. ఒక్కటి మాత్రం ఉంది నా దగ్గర. ఇవి సెరామిక్ గా కనిపించే ప్లాస్టిక్ తో రెడీ చేసిన కుండీలు ఇవి. స్వాన్ కానీ బుద్ధా ఫేస్ లో కానీ ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకుంటే మంచి లుక్ వస్తుంది. కుండీల ముందు బంతి మొక్కలు చాలా బాగా మంచిగా అరేంజ్ చేశారు. ఈ మొక్కల పేర్లు నేను అడగలేదు, కానీ చాలా కలర్ కలర్ఫుల్ గా కనిపించాయి చూడడానికి. ఇవి తులసి మనకి మార్బుల్స్ లో ఉంటది కదా, సేమ్ అదే ఫినిషింగ్ లాగా అనిపించింది. ఇవి ప్లాస్టిక్ లైట్ వెయిట్ ఉన్నాయి. మనకు అవి బరువు అనుకుంటే ఇవి ప్రిఫర్ చేయొచ్చు. ఇవి కలర్ఫుల్ గా ఉండే చిన్న చిన్న కుండీలు ఎంత ముద్దుగా ఉన్నాయంటే, మనము ఇట్లా ఇండోర్ ప్లాంట్స్ కొన్ని లీవ్స్ తోటి స్టెమ్స్ తోటి మనము ప్రాపగేట్ చేసుకుంటాం కదా, అట్లాంటివి చేసుకోవడానికి ఈ చిన్న కుండీలు తీసుకుంటే చాలా మంచిగా అనిపించింది నాకు. ఇవి రేట్లు కూడా ఎంఆర్పి రేట్ కన్నా అన్నిటి మీద డిస్కౌంట్ ఇస్తారంట వీళ్ళు. పదే పదే చెప్పాడు అబ్బాయి నాకు, అన్నిటి మీద చెప్పిన రేటు కాకుండా అన్నిటి మీద డిస్కౌంట్ ఉంటుంది అని చెప్పేసి. కుండీలు మాత్రము వెయిట్కి అవే చాలా బాగా అనిపించినాయి. చిన్న కుండీల దగ్గర నుంచి పెద్ద పెద్ద కుండీల వరకు ఉన్నాయి. స్టాండ్స్ కూడా అన్ని రకాల స్టాండ్స్ ఉన్నాయి. ఇది ఎంత బాగుందో, ఇది బాగా నచ్చింది నాకు. ఇది
ఇది ఎంత చిన్న rate?
One twenty rupees అంట, కానీ బాగుంది, చాలా బాగుంది.
ఇది త్రీ ఫిఫ్టీ.
డబల్ లేయర్ కుండీలు అని చెప్పి నేను కదా, అవి త్రీ ఫిఫ్టీ అట ఒక్కొక్కటి. అన్ని రకాల పార్ట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. అంటే ఇండోర్ లో పెట్టుకోవడానికి కానీ, టెర్రస్ మీద పెట్టుకోవడానికి, బాల్కనీలో పెట్టుకోవడానికి స్టాండ్స్ కానీ.
అదెంత?
ఇదైతే టూ ఫిఫ్టీ చెప్తున్నాడు, కానీ అన్నిటి మీద డిస్కౌంట్ ఇస్తానని చెప్పేసి మరీ మరీ చెప్తున్నాడు. ఈ శ్రీ వెంకటేశ్వర నర్సరీ. ఈ నర్సరీ వచ్చేసి మనకి బిఎన్ రెడ్డి దాటిన తర్వాత సాగర్ రోడ్ ఉంటుంది కదా, అటు సైడ్ మనం అవుటర్ రింగ్ రోడ్ వెళ్ళే వెళ్ళేటప్పుడు మనకి లెఫ్ట్ సైడ్ లో ఉంటుంది ఇది నర్సరీ. మామూలు పార్ట్స్ అయితే చాలా చిన్న సైజ్ నుంచి పెద్ద కుండీల వరకు ఉన్నాయి. ఇండోర్ ప్లాంట్స్ కూడా చాలా బాగున్నాయి.
దీని కాస్ట్ ఎంత అన్నారు పెద్దది?
Eight fifty madam.
Eight fifty.
Four fifty three hundred చెప్పినంత ఏమి ఉండదు, అందులో తగ్గించిస్తాం.
అదే.
ఈ కుండీ అయితే ఫ్రూట్ ప్లాంట్స్ కి సూపర్ ఉంటది. ఎయిట్ ఫిఫ్టీ అట. ఈ పార్ట్స్ అయితే రెక్టాంగిల్ లో ఉన్నాయి. మిర్చి ప్లాంట్స్ కి కానీ లీఫీ వెజిటబుల్ కానీ చాలా బాగుంటాయి ఇవి.
ఇది
ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి, ఇంట్లో కూడా ఉన్నాయి, హండ్రెడ్ మొక్కలు ఉన్నాయి.
పీస్ లిల్లీనా?
ఇలా ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి, ఇవి హండ్రెడ్, ఇంకా సిక్స్ హండ్రెడ్. ఆంతూర్య మొక్కలు Hundred rupees.
ఇది హండ్రెడా? Peace lily బాగుంది ఇది.
పీస్ లిల్లీ అయితే ఎప్పటి నుంచో కొందాం అనుకుంటున్నాను. ఇది కొన్ని హండ్రెడ్ రూపీస్, కొన్ని ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయంట.
సన్లైట్ అవసరం లేదు,
కంటిన్యూ వస్తాయి. వాటర్ స్ప్రే చేస్తున్నారు సార్,
ఎండ కట్టాల్సిన అవసరం లేదు కదా.
ఎండ పెట్టాను మేము, ఎండ మొక్కలు ఇవన్నీ.
ఇక్కడ కూడా తీసుకుందాం పీస్ లిల్లీ. ఇదైతే
ఫైవ్ హండ్రెడ్ ఉంది టూ రూపీస్.
ఇవి బుషిగా ఉన్నందుకు ఫైవ్ హండ్రెడ్ అట. చిన్నవైతే హండ్రెడ్ రూపీస్, నేనైతే హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాను ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఇది కలంచ మొక్కనంట. ఇక్కడ త్రీ కలర్స్ ఉన్నాయి, వన్ ఎయిటీ రూపీస్ చెప్పారు. లీవ్స్ అందంగానే ఉన్నాయి, ఫ్లవర్స్ కూడా అందంగానే ఉన్నాయి మొక్కలు. అన్ని రకాల కుండీలు స్టాక్ ఉన్నాయి. ప్లస్ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి, అంటే కోకోపీట్, వర్మీ కంపోస్ట్ అవి కూడా ఉన్నాయి. ఆంథోరియం టూ షేడ్స్ కనిపించాయి నాకు, ఒకటి లైట్ పింక్ షేడ్, ఒకటి రెడ్ షేడ్. ఇది కూడా ఒకటి కొనాలనుకుంటున్నా, ఇప్పటివరకు కాలేదు, ఈ రోజు కూడా కొనట్లేదు. ఎర్రమట్టి కూడా అమ్ముతున్నారు. ఫ్రూట్ ప్లాంట్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి. నీడనిచ్చే మొక్కలు కానీ ఫ్రూట్ ప్లాంట్స్ కానీ చాలా ఉన్నాయి. కొబ్బరి మొక్కలు,
అశోక చెట్లు, పాల తెల్ల జిల్లేడు, సైమన్ బొప్పాయి కూడా
జిల్లేడు చెట్లు ఉన్నా, తెల్ల జిల్లేడు. శంకుపూలు ఏ కలర్?
వైట్ ఉంది, వైలెట్ ముద్ద కూడా ఉంది. అక్కడ సైడ్ ఉంది, అక్కడ వైట్ ఉన్నాయి,
వైలెట్. ఓకే, పింక్ ఉందా?
వైలెట్ ఏమో ఒంటి రెక్క ముద్ద కూడా ఉన్నది.
అది వైట్ కదా, పింక్ కలర్ ఉందా?
పింక్ ఉంది,
ఉందా?
పింక్ ఉంది, పింక్ లేదు, వైలెట్ ఉంది.
వైలెట్ ఉంది నా దగ్గర. కాయనా?
కప్పులు వేసుకుంటారు,
అవునవునవును, చిన్నగా వస్తాయా?
రౌండ్ చిన్న చిన్న వస్తాయి.
అప్పుడెప్పుడో ఊర్లో తినేటోళ్ళం కలింకాయ.
ఇవి కలింకాయ మొక్కలు. నేను ఫస్ట్ చూసి స్వీట్ లైమ్ అనుకున్నాను. చాలా ఘాటు ఉంటాయి, చిన్నప్పుడు బాగా తినేటోళ్ళము. స్టాండ్ బాల్కనీలో పెట్టుకుంటే సూపర్ గా ఉంటుంది. నేనైతే ఒక కుండి, రెండు మందార మొక్కలు, ఒక పీస్ లిల్లీ, ఒక టర్టిల్ వైన్, హ్యాంగింగ్ ప్లాంట్, ఈ టర్టిల్ వైన్ అనేది అది కూడా తీసుకున్నాను. ఇక్కడ బోన్సాయి ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి బోన్సాయి. మరి ఎన్ని ఇయర్స్ ఉంటుందో ఈ మొక్కకు కానీ, ఎంత అందంగా ఉన్నాయి అవి. ఇది ఈరోజు వీడియో. వీడియో బాగుందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.